హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Yippee noodles, Yippee egg noodles చేయబోతున్నాను. బయట నూడిల్స్ కాకుండా మామూలుగా ఇప్పి ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ ఆ నూడిల్స్తో ట్రై చేయబోతున్నాను అనమాట. ఇవి కొంచెం సన్నగా ఉంటాయి. బయట నూడిల్స్ అంటే కొంచెం అరగవు కదా, డైజెషన్కి ప్రాబ్లం అవుతుంది. సరే వీటితో కూడా ఇలాగ ట్రై చేద్దామని ఈరోజు చేస్తున్నాను. ఇందులో కావాల్సినవి ఎగ్స్, నాలుగు ఎగ్లు తీసుకున్నాను. అంటే మీకు ఇష్టమైతే ఎక్కువ తీసుకోవచ్చు. ఇంకా క్యాబేజ్, బీన్స్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా, క్యారెట్, ఇది క్యాప్సికమ్, గ్రీన్ క్యాప్సికమ్ తీసుకున్నాను, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు. ఎలా చేద్దామో చూద్దాం. చెప్పనా? ఫస్ట్ మూకుడు పెట్టుకుని అందులోకి ఫస్ట్ గ్రీన్ చిల్లీ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, వేసుకుందాం. తర్వాత కరివేపాకు, అవి ఫ్రై అయ్యేలోపు ఎగ్స్ ఎగ్స్ బాగా కలుపుకుందాం. కొట్టి బాగా మిక్స్ అయిపోవాలండి. ఇది వైట్ మిల్క్లా రావాలి, అప్పుడే ఎగ్ బాగుంటుంది అనమాట. అందులో వేస్తే కొంచెం వేసేసాను నాలుగు గుడ్లు. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు గుడ్డు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం పచ్చిగా ఉంచినా స్మెల్ వచ్చేస్తుంది, తినలేము. అది రెడ్గా ఫ్రై అవ్వాలన్నమాట. అంటే ఫ్రైడ్ రైస్ చేసుకునే స్టవ్ వేరేగా ఉంటుంది, కొంచెం గట్టి పెద్ద మంట వస్తుంది. ఇది మన ఇంట్లో స్టవ్ కాబట్టి కొంచెం నార్మల్గా ఉంది, అందుకే తొందరగా ఫ్రై అవ్వట్లే. అదే పెద్ద పొయ్యి పెట్టి చేశారనుకోండి, వేరే పెద్ద మూకుడు ఉంటుంది ఇంకోటి ఫ్రైడ్ రైస్ చేసుకునేది, అందులో అయితే బాగా ఫ్రై అవుతుంది. మన ఇంట్లో కాబట్టి ఇంక ఇలా చేస్తున్నాం. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వచ్చింది కదండి, స్మెల్ అంతా పోయి బాగా టేస్టీగా అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి first cabbage, beans, carrot, capsicum ఇవన్నీ వేసాను. ఇవన్నీ ఇలా వేసి మళ్ళీ ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. వీటితో పాటు ఎగ్ మా ఇంకా ఫ్రై అవుద్ది అనమాట. ఇలాగా ఒక ఫైవ్ మినిట్స్ వరకు వీటిని ఇలా వేయించుకుంటూ ఉండాలి, కలుపుతూ వేయించుకోవాలి.
కొంచెం ఫ్రై అయినాయండి ఇవి, డార్క్గా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి అన్నీ వెజిటేబుల్స్ కూడా. ఇప్పుడు నూడిల్స్ వేసుకుందాం. ఇవి ఇప్పి నూడిల్స్ కదా, అందుకే ఇలా సన్నగా ఉన్నాయి. వేసి బాగా కలుపుకుందాం. అలా బాగా కలుపుకొని మొత్తం కలిసేలా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఇవి కూడా మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక ఇందులోకి అప్పుడు సాల్ట్, కారం అవన్నీ వేసుకుందాం. కొంచెం ఫ్రై అయినాయండి. ఇందులోకి ఫస్ట్ సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్, తక్కువైతే చూసి మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. నెక్స్ట్ కారం, మిర్చి వేసాం కాబట్టి, గ్రీన్ చిల్లీస్ వేసాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. మళ్ళీ మనం బ్లాక్ పెప్పర్ కూడా వేసుకుంటాం ఇప్పుడు. కొంచెం ధనియాల పొడి, నెక్స్ట్ కొంచెం గరం మసాలా, సొంతంగా తయారు చేసుకున్న మసాలా అండి ఇది. బ్లాక్ పెప్పర్ కొంచెం సొంటి కలిపి దంచుకున్నది అనమాట పొడి. ఇది వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఈ మసాలా తయారు చేసుకుని. ఈ నూడిల్స్కి అదేనండి మసాలా మెయిన్. టేస్ట్ రావాలంటే ఈ మసాలా మెయిన్ అనమాట. సొంటి, నల్ల మిరియాల పొడి రెండు కలిపేసి వేసుకోవాలి. ఇలా కలుపుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మరి ఒక టూ మినిట్స్ పాటు ఇలా కలుపుతూ ఉండాలి. ఫ్రై అయ్యాక కొంచెం సాసెస్ వేసుకుందాం. ఇందులోకి ఫ్రై అయినాయండి. ఇందులోకి గ్రీన్ చిల్లీ సాస్ కావాల్సినంత వేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా రావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. లైట్గా సోయా సాస్, ఇది ఎక్కువ వేసుకుంటే బ్లాక్ అయిపోతుంది, అందుకే కొంచెం తక్కువ వేసి. వెనిగర్ అండి ఒక టూ డ్రాప్స్ అంతే చాలు. ఇంకా టేస్టింగ్ సాల్ట్ కూడా వేస్తారు, కానీ నేను వేయట్లేదు, అది హెల్త్కి మంచిది కాదు. అది వేస్తే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, బట్ హెల్త్కి అది మంచిది కాదని వేయట్లేదు. ఇలా బాగా కలపాలన్నమాట. ఇవన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇంకా అంతే, టూ మినిట్స్లో అయిపోతాయి. ఇలాగే ఫ్రై చేసుకుంటుంటే ఫ్లేమ్ పెద్దగా పెట్టి ఫ్రై ఫ్రై చేయాలి, సిమ్లో పెట్టకూడదు, లేకపోతే ఫ్రై అవ్వవు.
ఇలాగే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుంటే అయిపోతుంది. అయిపోయిందండి నూడిల్స్, ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయినాయి. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. బాగా ఫ్రై అయిపోయినాయి. ఆనియన్స్ పెట్టుకొని సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. తీసుకో.